రైతుకందరికీ నమస్కారం. FARMAR SHIVA వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు అయితే పొలం కది వేసినారు. ఇక్కడ ఈ మేకలు సుమారుగా వచ్చేసి ఒక 400 పైన ఉంటాయి. మన అన్నగారిని అడిగి తెలుసుకుందాం మళ్ళా కదన్నా, ఈ మేకల గురించి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అన్న.
లేదన్నా, గొర్రెలకి వాన లేదు, నీళ్ళు లేవు, మన మేత లేదు.
వర్షం లేదా?
ఏమన్నా గొర్రెలు రోగాలు వచ్చినవి. మన గొర్రెలు ఎన్ని ఉండవంటే అంత మన దీంట్లో 8 మంది ఉండవు గొర్రెలు.
8 మందివి.
8 మంది ఒక్కొక్కరివి 250 250 ఉండవనా?
250 ఒక్కొక్కరు కలిసి, నలుగురు కలిసి 1000 మంది.
ఒక్కొక్కరు 250.
1000 ఉన్నవా?
ఏవి ఉండవు. ఏమంటే మా గొర్రెలు చూడన్నా ఎట్లా అయిపోయినావి.
ఫ్రెండ్స్ ఇంకోటి మన గొర్రెలకు వచ్చేసి మూగు జీవాలకి రోగాలకు వచ్చేసామంట. చాలా అన్నగా అయితే చూపిస్తున్నారు. ఎక్కడికి వచ్చింది చూపి అన్న.
చూడన్నా, రోగాలు వచ్చిపోయినావి.
ఇది పోత అంటారు, దీన్ని పొట్టేలు అంటారా, రెండు రకాల అంటారా దీన్ని.
పెట్టలేనా? పెట్టేస్తాను.
ఎట్లా ఉండేది ఎట్లా అయింది చూడు ఫ్రెండ్స్. మనకి ఇది రోగం వచ్చేసి అసలు అన్నము ఏం గడ్డి కూడా తినటం లేదు, ఇట్లా వణికిపోయింది, బుస్సు కొడుతుంది మేక ఇది పోతూ.
వాన లేదు, నూనె లేవు, దానికోసం వాన లేవు.
సరే ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్క మేక ఎంత రేట్ పడుతుంది?
ఇక అంతా ఒక 10,000 పడుతుందండి.
ఇదా అన్నీ ఒకటోటి కలిసి
ఒకటి ఒకటి కలిపి పడుతుంది. జత 25,000 పడుతున్నాయి.
ఒక్కొక్కటి
ఒకటి అంటే 10,000 పడుతుంది.
10,000. 10,000 అంటే మీరు ఈ యా ఊరికి మీ ఊరికి పోతారా లేకుంటే వేరే ఊరికి పోతారా?
వేరే వేరే ఊరికి పోతున్నాము, సంపేరికి పోతున్నాము, అక్కడ ఇది వంద బాగులు పోతున్నాము, నేమకాలు అడిగి పోతున్నాము, మరి అక్కడ ఇది ఇది బళ్ళారి తట్టు పోతున్నాము, మరి ఇక్కడ ఇటుల అలారి తట్టు పోతున్నాము, బళ్ళారికి అక్కడ పోతున్నాము.
వంద బాగలి ఎలా అవును.
అదంతా మేపుకొని వస్తున్నాము సార్. అంటే మనకి ఆడ మేత లేదు, ఏడు నోళ్ళు లేవు, ఆడ లేవు. ఏమి గురించి దీనికి గవర్నమెంట్ కూడా పెట్టించుకునేది లేదు. ఏమంటే మనకి చూడండి గొర్రెలు ఎట్లా అయిపోయినా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అన్నగారు అయితే ఏమంటున్నారంటే రోగాలు వచ్చేసి గొర్రెలు ఇలాగైనవి, దీనికి గవర్నమెంట్ ఎవరు పెట్టించుకోవడం లేదు. చాలా ఇది మాకైతే బాధ వేస్తుంది. ఇంకోటి వీటిని తిరగల్లా, ఎక్కడికి పోవటం లేదు. మేము అయితే ఒక మనమైతే ఈరోజు పెళ్ళి ఎందుకున్నాను ఊరికి చాలా వెళ్ళటం లేదు వీటికి చాలా.
పగలు రేతురా ఈడే ఉండాల్సిందే మనము. మేత లేదు, ఏడని చేయలేకపోతే గొర్రెలు తిడుతున్నారు. ఒక గొర్రె విడిపెట్టలేదు, వేరే చేనులకు తిడుతున్నారు.
వేరే చేనులకు పోతే తిడతారు.
మేత లేదు జీవాలకి.
అవునులే.
మనకి ఏమి కష్టం వచ్చిపోయినది ఏడు. అప్పుడు ఏమి నోళ్ళు ఆడ నోళ్ళు నోళ్ళు లేవు ఏంటి ఎక్కడ లేవండి.
నీళ్ళు అస్సలు ఎక్కడ లేవా? ఎట్లా వీటిలో మూగు జీవాలకి నీళ్ళు ఎక్కడ తక్కువ?
ఆడ బాయిలో రోన్ ఉండవండి, అది సరిపోయిన నోళ్ళు అయినవి.
ఇప్పుడు ఒక రోజు సరిపోద్ది, దినము ఎక్కడికి
మరి ఏరే తొట్టు పోవాలంటే మనం
1000 మేకలకి నీళ్ళు అంటే చాలా నీళ్ళు అయితే కావాలా మనకి. ఇప్పుడు కొన్ని కొన్ని అయితే ఆవడం లేదు వీటికి కూడా మేత లేదు, చక్కగా ఎక్కడి దగ్గర పోతున్నాయి ఫ్రెండ్స్ మనకి.
అందరూ
ఈ ఇక్కడ చూడండి ఏమన్నా ఉందా మనకైతే ఏమీ లేదు. ఇదిగో ఒక జొన్నది రౌది అంటారు దీన్ని, రౌది అలాగే తింటున్నవి. అదిగో ఒక మేకపిల్ల వచ్చేసి అదిగో తింటున్నా చూడడానికి. ఏం చేస్తావు, అది తింటే కూడా కొడుకు తోటం లేదు. ఇంటికి ఏమేమో వేస్తారన్న ఇది మందులు లివరా ఆరోగ్యమైనకే మనకి ఏమన్నా లేకుంటే
లివర్ వేస్తున్నాము, లివరు నోటిగాలు వస్తున్నాము, ఆరోగ్యం బాగాడానికి
తిన్నాక ఆరోగ్యమైనాక. ఇప్పుడు గొర్రెలు సుమారుగా రోగులు వచ్చేసినాను కదా, అన్ని గొర్రెలకు వచ్చేసినవే కొన్ని రోగాలకైతే.
అన్నట్లు వస్తున్నాము. ఒక
ఈ పెద్ద ఆయన అయితే అడుగుతున్నాము. ఈ పెద్ద ఆయన ఏమంటున్నాడంటే వర్షాలు లేక గడ్డి లేక అయితే ఇట్లుండవి మనకైతే అడిగి తెలుసుకుందాం మనం. నమస్కారం పెద్ద ఆయన.
నమస్కారప్ప.
ఇప్పుడు ఇది మేకలకైతే మూకు జీవాలకి మేకలకైతే గడ్డి లేదు, ఎలాగా మరి?
ఏం లేదంటే మళ్ళీ ఏం చేయాలప్ప, నిర్వాలేదు.
నిర్వహణ
ఏదో ఆపుకున్నాం కదా, ఇట్లే గడ్డి కడ్డం తింటా ఉండవు. ఈ ఆడ బోర్నోడు ఎప్ప అడిగి నువ్వు తాతుంటాం అంతే. మా పరిస్థితి లేదు లేదు, ఎవరినో ఇచ్చేవాళ్ళు సార్, బోర్నోడు అక్కనోడు లేదు.
నీళ్ళు కూడా ఎక్కడా లేవా? లేదా? ఇవి ఎన్ని ఉండవు గొర్రెలు?
ఇక 8 వేలు ఉంటావా 9 ఉంటావు,
మీ సుమారుగా ఒక 1000 మంది 1000 ఉంటావు ఇవి
ఒక్కొక్కరికి 100 150 ఉండవప్ప.
అట్లుండవా? మనకి ఇప్పుడు మూగ జీవాలకి రోగాలు వచ్చేసినామంట కదా, ఇవి ఎలాగ ఇవి?
వచ్చినా మళ్ళీ పోయేది ఎవరిని ఆసుపత్రిగా తెచ్చేది తెచ్చేది ఎవరు మాకు ఇస్తారు వాళ్ళు డబ్బులు ఇస్తారు కరెక్ట్.
ఓ కరెక్ట్ మందులు ఇస్తారా? కరెక్ట్ ఇస్తారా? కానీ ఏమన్నా పాతవి డేట్ అయిపోయినవి అయితే ఇస్తారా?
డేట్ మా మెట్ల మేట్ల ఓడుకుని పిల్లలు వాళ్ళు తెస్తారనమాట.
ఇది గవర్నమెంట్ కానీ ఎవరు పెద్ద ఇది ఎవరు పట్టించుకోవటం లేదా?
ఇప్పుడు అయిపోయింది, వాళ్ళ షోక్ అయిపోయింది. వాళ్ళు సొంతం వాళ్ళే అదే కాపురం చేసి
మీరే డబ్బులు పెట్టి సొంతంగా అట్లనే ఇచ్చేసుకుంటారు కదా. అదే ఇప్పుడు ఏం గొర్రెలకి మేత గీత అట్లా ఏం లేదు,
ఎవరు అడిగే పని లేదు, ఎవరు చేసే పని లేదు.
అంటే మూగు జీవాలకి
ఇదే మా పరిస్థితి.
ఇలాంటి పరిస్థితి అయితే వచ్చింది ఈ సంవత్సరం అయితే అంటున్నాడు మన అన్నగారు అయితే. చూడండి అన్న, ఇందాకే ఇప్పుడు ఈ రెండు మేకలు ఇనింది. ఇందువల్ల ఇన్నాక ఇట్లా ఉంటుంది మనకి మేకలు అనేది. ఇదిగో ఆడపిల్ల పుట్టినవి రెండు మేకలకి. చూడండి ఫ్రెండ్స్, ఈ మంచి ఎండలో అయితే ఇనింది మనకి. ఇదిగో పాపం నీళ్ళు లేక మనకి పాలు కూడా లేదు. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, చూడండి మేకలు అయితే చక్కగా ఎలాగలుగుతున్నవి. ఏమంటే పశువులకి గడ్డి లేకని అవి అయితే ఏమై బోర్ కొట్టింది, ఇట్లా తినడానికి చాలా అయిపోయింది వాటి మనసులో. మేమైతే వాటికి తెలుసు కాబట్టి ఎట్లా చక్కగా వెళ్తున్నామని. మాకు ఇక్కడైతే గడ్డి లేదు, మేమైతే చక్కగా ఎక్కడికక్కడ పోతున్నామా అవి అనుకుంటావి.
పట్టడానికి మీరు కామెంట్ చేయొచ్చు, ఎందుకంటే వాటికి మూగు జీవాలు కదా, మనకి తెలుసు. అందుకే చూడండి ఫ్రెండ్స్ ఎలాగవుతున్నావైతే చాలా కష్టమైంది మనకైతే వీటికి. ఇంకా మీకు ఒక్కొక్క మేక పిల్ల అనేది చూపిస్తాను. ఒక అన్న అయితే అక్కడ పొలం కలుతావి తోలేకైతే వెళ్ళినాడు, వచ్చినాక చెప్తున్నాను. కొద్ది ఉండు తమ్ముడు అన్నాడు, దానికోసమే మీకైతే ఇలా వెళ్తున్నా మనకి. చూడండి.
ఈ పొలం అయితే మోటార్ చాలు చేసినాడు. నీళ్ళకి చూడనా ఎట్లా బడదాడుతున్నావు, నీళ్ళు లేవు.
చూడండి ఫ్రెండ్స్, గొర్రెలకైతే నీళ్ళు లేదు.
నీళ్ళు లేవు.
అదిగా ఇది ఇందాకే మోటార్ ఆన్ చేసినాడు, నీళ్ళకైతే బుడదాడుతున్నాయి. మంచి ఎండ, ఇవి ఎండాకాలంకి వచ్చేసి ఇప్పుడు నీళ్లు దండిగా 2-3 సార్లు అయితే తాగుతున్నవి మూగు జీవాలు. నీళ్లు కూడా లేవు ఇప్పుడు. ఇవే కొన్ని కొన్ని కనబడింది తాగుతున్నవి. అదే ఇప్పుడు చెరువుకి పిసకపోతున్నా అంటాడు, మా అక్కడ దొవ్వు ఉంది. ఇంకో సుమారు ఒక గంట లేట్ అవుతుందని చెప్పినాడు. అదిగో ఇలాగ ఎలా వస్తున్న నీళ్ళకైతే పోతున్నాయి ఇప్పుడు లైన్గా. మేము కూడా అట్లా అంటే పోము కదా, మేము చూడండి ఎట్లా పోతాం లైన్గా. మనకి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ చూడి బాగా చిన్నగా లైన్గా రోడ్డుకి వెళ్ళిపోతున్నాం మెల్లగా. మేము కూడా ముందుకు పోదాం రండి అది చూడడానికైతే. ఇదిగో చాలా గొర్రెలు అయితే 1000 గొర్రెలు అయితే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంది. సుమారుగా నలుగురే కాస్తున్నారంటే మనకి ఆశ్చర్యం ఉంది కదా. వీటిని మూగు జీవాలు చాలా కష్టం ఉందన్న. మీరు చూసే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ FARMAR SHIVA చాలా మంది కష్టం. ఇక్కడైతే ఒక నీళ్ళు అయితే కొన్ని నింబడింది, మేకలు అయితే తాగడానికైతే వచ్చినవి. ఆ నీళ్లు కూడా గబ్బు గబ్బు అయినవి. ఇదిగో పాస్ పాసు దానిలో ఏముంటావో మనకైతే తెలియదు. నీళ్ళు చూడు 50 ఎకరా అయితే నీళ్లు తాగుతున్నాం మనమైతే. ఫిల్టర్ నీళ్ళు మనుషులైతే తాగుతాము, కానీ వీటికి ఏ నీళ్ళైనా పెట్టండి మూగుజీవాలకి ఎట్లాగైతే తాగుతాయి. చాలా కష్టం ఉందన్న నీళ్ళు లేక. మూగజీవాలు పెద్ద మేకలు అయితే ఏమంటున్నాడంటే మనం మాట్లాడాలంటే ఏమంటున్నాడంటే ఏం మాట్లాడితే ఏమున్నాయి వీటికి ఎవరు పట్టించుకోవడం లేదు, అంతా మూగజీవాలు చాలా కష్టం ఉంది అంటున్నాడు. అదే చూడండి, ఇంకా ఈ కొన్ని గొర్రెలే తాగినవి, ఇంకా గొర్రెలు ముందుకు వెళ్తున్నవి. రండి పోదాం మళ్ళా.